Welcome to R R ninety nine news. Bellampalli పట్టణంలోని పదమూడవ వార్డు గంగారం నగర్లో ఎమ్మెల్యే గడ్డం వినోద్ సహకారంతో కౌన్సిలర్ బండి ప్రభాకర్ ఆధ్వర్యంలో బుధవారం మున్సిపల్ చైర్పర్సన్ జక్కుల శ్వేత వార్డు ప్రజలతో కలిసి నూతన బోర్వెల్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ బండి ప్రభాకర్ మాట్లాడుతూ వార్డులో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ఎప్పటికప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని, తన సొంత డబ్బుతో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశానన్నారు. రానున్న రెండు సంవత్సరాల్లో పదమూడవ వార్డు సిటీని తలపించేలా అభివృద్ధి చేస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఎన్నో సంవత్సరాలుగా బుగ్గ రాజరాజేశ్వర దేవాలయం రోడ్డు పనులను అనుమతి లేక భక్తులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారని విషయం తెలుసుకొని ఎమ్మెల్యే గడ్డం వినోద్ అతి తక్కువ సమయంలో రోడ్డు పనులను అనుమతులు వచ్చేలా కృషి చేశారన్నారు. త్వరలో రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభమవుతున్నాయని బెల్లంపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తున్న ఎమ్మెల్యేకి కృతజ్ఞత తెలిపారు. కార్యక్రమంలో కౌన్సిలర్ నెల్లి శ్రీలత, రమేష్, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
అసలు మా అల్లు ధర ఫస్ట్ కట్టించేది ఉండే. నేను పెట్టా, పెట్టుకోని పెడతా, పెట్టుకోని పెడతా.
ఏం కాదు, కొట్టు. ఎట్లా అయితే ఎట్లా అవుతుంది కొట్టు. అందుకే పెరిగేస్తారు. ఉన్నది, ఇంకోటి ఉన్నది,
ఏ దానికి
మంచిగా.
కొట్టు బస్, అది ఉన్నదే కొట్టు.
అంటే మంచి టెక్నిక్.
అరే ఒకసారి పంపాజీ.
పట్టణంలోని పదమూడవ వార్డు మన బండి ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో గౌరవ ఎమ్మెల్యే గడ్డం వినోద్ సార్ గారి సహకారంతో ప్రతి వార్డులో బోర్ వేపించడం జరిగింది. ఈరోజు ఎంత శుభదినం అంటే ఇక్కడ ఈ వార్డులో అసలు వాళ్ళకి మంచి ఇల్లు కానివ్వండి, పంపు కానివ్వండి లేక చాలా ఇబ్బంది పడ్డారని చెప్పడం జరిగింది. అక్కడ ఎక్కడో దూరం ఉంటే అక్కడ నుంచి బోర్ నుంచి నీళ్లు కొట్టుకొని వచ్చే వాళ్ళమని చెప్పారు వీళ్ళు ఇంతకుముందు. కానీ ఈరోజు ఇక్కడ బోర్ వేపించి గౌరవ ఎమ్మెల్యే గడ్డం వినోద్ సార్ గారి సహకారంతో ఏంటంటే ఇక్కడ బోర్ వేపించి దాదాపు పదిహేను రోజులు అవుతుంది. బోర్ వేపించి బోర్తో పాటుగా మోటార్ వేపించి ప్రతి ఒక్కరికి దాదాపు ఇరవై ముప్పై కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. అంటే ఇరవై ముప్పై ఇండ్లకి నీరు వచ్చే విధంగా ఈరోజు కనెక్షన్లు వేపించి ఈరోజు దీన్ని ఇనాగ్రేషన్ చేసుకోవడం చాలా గొప్ప విషయం. ఇదే విధంగా ప్రతి వాళ్ళు ప్రతి వాళ్ళు బోర్లు వేపించడం జరిగింది. రాని వాళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేపిస్తామని సార్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు చాలా సంతోషకరమైన రోజు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారం. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత గౌరవ ఎమ్మెల్యే గడ్డం వినోద్ సార్ గారి ఆశీర్వాదంతో ప్రతి వార్డులో బోర్లు వేపించడం జరిగింది. ఈ బోర్లు వేపించిన తర్వాత ఈ విధంగా కనెక్షన్లు ఇచ్చిన తర్వాత ఎవరికి కూడా నీటికి నీటి కొరత లేపే లేకుండా అందరికీ వాటర్ వచ్చే విధంగా నీటి ప్రాబ్లం ఎవరికి లేకుండా గౌరవ ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరికి నీటి ప్రాబ్లం తీర్చడం జరుగుతుంది. అదేవిధంగా గంగా వాటర్ కూడా చూసుకుంటే ఇంతకుముందు మనకి ఇప్పుడు అడ ప్రాజెక్టు నీరు వస్తున్నాయి. అడ ప్రాజెక్టు నీరు వద్దని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో కానివ్వండి, సీఎం గారితో కానివ్వండి మాట్లాడడం జరిగింది ఎల్లంపల్లి వాటర్ రావడానికి. దానికి కూడా మనం రెండు మూడు నెలల క్రితం అరవై మూడు కోట్ల రూపాయలతో అమృత్ టూ పాయింట్ జీరో పథకం కింద కూడా మనం అది ఇనాగ్రేషన్ చేసుకున్నాము. రాబోయే రోజుల్లో కూడా మన అందరికీ ఎల్లంపల్లి గంగా వాటర్ వస్తాయని చెప్పేసి ఆ ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం.
పదమూడవ వార్డు గంగారాంనగర్ ఏరియాలోని గత ఇరవై సంవత్సరాల నుంచి వాటర్ ప్రాబ్లం ఉండేది. దీనిని నేను కౌన్సిలర్గా గెలిచిన తర్వాత ఈ గంగారాంనగర్లో అవతలి గడ్డకు రెండు బోర్లకు నా సొంత డబ్బులు పెట్టేసి మోటార్లు దించి అందరి కనెక్షన్లు ఇప్పడం జరిగింది. ఈ యువతల గడ్డ కూడా ఈ రెండో లైన్లో యాభై వేల రూపాయలు వాళ్ళు బోర్ వేసుకుంటే నా సొంతగా యాభై వేల రూపాయలు ఇప్పించి ఇచ్చి వాళ్ళు కూడా అందరు కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ వేసిన బోరు మన ఎమ్మెల్యే గారి ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉందని ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోవడంతో ఎమ్మెల్యే గారు ఇక్కడ బోరు శాంక్షన్ చేయించి మూడు వందల ఫీట్లు బోరు వేయించి ఫుల్ కేసింగ్ తోటి కొత్త మోటార్ వేయించడం జరిగింది. ఇక్కడ బస్తీలో దాదాపు నేను తెలిసి నేను గెలిచిన కాంచెల్లి ఈ గంగారాంనగర్లో దీంతో ఒక్క ఇంటికి కూడా వాటర్ ప్రాబ్లం లేకుండా చేసిన. ప్రతి ఏరియాలో కూడా ఎక్కడెక్కడ వాటర్ ప్రాబ్లం ఉన్నాయో సీసీ రోడ్లు కానీ ఈ గంగ ఈ పదమూడో వార్డుల ఇంకా రెండు మూడు సంవత్సరాలల్లా దీని ఒక సిటీ వాతావరణం తీసుకురాకపోతే నా పేరు మార్చుకుంటా అని చెప్తాను నేను. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతి గల్లీలో కూడా డ్రైనేజీ కానీ కాలువలు కానీ లైట్లు కానీ అవన్నీ కంప్లీట్ చేసి నేను నేనంటే ఏంతో అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్పేసి ఇక్కడ అందరికీ ఏ ఒక్కరు కూడా నాకు వీళ్ళతోటి వాళ్ళతోటి కాదు, ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేసే విధంగానే ముందుకు పోతానా, అందరికి కూడా పనులు చేస్తానని చెప్పేసి మాట ఇస్తూ ఈ యొక్క బోరుకు నాకు సహకరించిన గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ చైర్మన్ గారికి, చైర్మన్ గారు కూడా ఇలా ఎంత పని ఉన్నా కానీ పిలువంగానే వచ్చినందుకు ఆమె కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన పన్నెండవ వార్డు కౌన్సిలర్ శ్రీలత గారు కూడా పిలువంగానే వచ్చినందుకు ఆమె కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన మా మహిళలకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, లైట్ల విషయంలో కానీ కూడా నేను ముందుండి పనిచేస్తా. ఇవ్వాలన్నా ఒక్కోరి ఇంటికి ఎవరన్నా నీళ్ళ ఇబ్బంది ఉంటే వాళ్ళరన్నా డబ్బులు లేకున్నా కానీ నేను సొంత డబ్బులు పెట్టాలని చెప్పిస్తా కానీ ఇక్కడ చిన్న చిన్న మనస్పర్ధాలు తెచ్చుకొని ఎవరు ఇబ్బంది పడద్దని చెప్తూ, మొన్న ఇవాళ దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి మన బుగ్గరాయసునికి రోడ్డు లేని పరిస్థితి మీ ప్రజలందరికీ తెలుసు తెలుసు. దాన్ని మేము చైర్మన్ మేము అందరం కలిసి ఇక్కడ బెల్లంపల్లి ఉన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అందరం కలిసి ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోయి ఎమ్మెల్యే గారు కూడా సీఎం తోటి మాట్లాడి ఇవాళ టీఆర్ఎస్ గవర్నమెంట్లో అక్కడ మన శిలాఫలకం పెట్టి కొబ్బరికాయ కొట్టినా కానీ ఫారెస్టులు పర్మిషన్ ఇవ్వలే. అటువంటి దాన్ని కూడా ఇవాళ మన ఎమ్మెల్యే గారు మాట్లాడి హైకమాండ్తో మాట్లాడి అక్కడ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. ఫారెస్టులు కూడా అఫీషియల్గా శాంక్షన్ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ త్వరలోనే దాని ఈ వారంలో పనులు కూడా కంప్లీట్ చేస్తారు. బెల్లంపల్లి పట్టణాన్ని కూడా మనకు ఇరవై మూడు కోట్ల ఫండ్ తీసుకొచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ బెల్లంపల్లి పట్టణాన్ని అభివృద్ధి చేసే దిశగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. దాన్ని ప్రజలందరూ గమనించాలి.
పదమూడవ ward Gangaram Nagar government hospital first లైన్లో నుండి మేము ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నాం. ఎంతోమంది కౌన్సిలర్లు వచ్చిండ్రు, వెళ్ళిండ్రు. కానీ ఈ కౌన్సిలర్ మాకు చేసినటువంటి పనులు ఏ కౌన్సిలర్ చేయలేదు. ఈ పని ఉన్నదంటే తను తాను రాకపోయినా తన అనుచరులను పంపించి ఏ పనున్నా కూడా చేపిస్తున్నాడు. ప్లస్ ఇంకోటి, మా నీటి ఎద్దడి కొద్ది నీటి కొరత ఉన్నదని మేము మొరపెట్టగా తాను వెళ్ళి మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడి, ఎమ్మెల్యే గారితో మాట్లాడి మాకు బోర్ కనెక్షన్ అంటూ ఒకటి ఇప్పించడం జరిగింది. ఈ రోజున ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మరియు సీసీ రోడ్లు, కరెంటు విషయాలలో బీదవారికి ఏదన్నా కావాల అవసరాలు ఉన్నా కూడా తాను వచ్చి నేనున్నానంటూ ధైర్యం చెప్తూ నడిపిస్తున్నాడు. ఇక ముందు కూడా ఆయనతో మేము ఉంటాము. ప్రభాకర్ అన్న, మీరేమి ఇది కాకండి, మీ వెనుక మీరు ముందు నడవండి, మేము వెనుక ఉంటాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎంతోమంది ఎన్నో అనుకుంటా ఉంటారు, అది దాన్ని మీరు పట్టించుకోకూడదు, మేము మీకు అండగా ఉన్నాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏ పార్టీ ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి మేము చూస్తున్నాము, ఏ కౌన్సిలర్ కానీ ముఖం మాకు చూపించలేదు. కౌన్సిలర్గా గెలిచినామా వెళ్ళినామా, కానీ మీరు మాత్రం మా గల్లీలకు ప్రతి ఒక్క గల్లీకి రావడము, వెళ్ళడము, చూడటము, ఎక్కడ ఏం పనులు ఉన్నాయో చూడడము, నీ అనుచరులకు పురమాయించడం జరుగుతుంది. అది మాకు చాలా సంతోషము. మా బస్తీవాసులు కూడా దీనికి అంగీకరిస్తున్నారు. ఆ బస్తీవాసులు కూడా హర్షించాలి.
ప్రభాకర్ అన్న మాకు బోరలు వేయించిండు, మాకు ఒక సాయం నీళ్ళకు అన్ని సౌకర్యాలకు అందుబాటులో ఉంటాడు. ఏ ఫోన్ చేసినా ఉరికెత్తాడు, మాకు సాయం చేస్తాడు. ప్రభాకర్ అన్న చేయబట్టి ఇలా నీళ్ళ సౌకర్యం అయింది. ఈ ఒక్క సౌకర్యం కూడా మేము అడుక్కుంటున్నాము. ఆ సౌకర్యం కూడా మాకు ఆయన నీళ్ళు వచ్చేటట్టు రోజు వచ్చే కనెక్షన్ మాకు ఇప్పి ఉండ్రి. అదొకటి చేస్తే మేము ప్రభాకర్ అన్నకు ఈ వారం మెచ్చుకుంటున్నాం, ఇంకా కూడా మెచ్చుకొని అవమానం చేస్తాం మంచి.
అదొకటి తాగుని.
నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న నీటి కొరతను ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు, మా కౌన్సిలర్ గారు బండి ప్రభాకర్ గారు, మా చైర్మన్ గారు, వీరందరూ సహకారంతో ఈరోజు మాకు ఇక్కడ బోర్వెల్ వేయడం జరిగింది. వాళ్ళ ఖర్చులు అంటే మా దగ్గర నుండి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మొత్తం వాళ్ళే చూసుకొని ఈరోజు బోర్ కూడా ఫిట్ చేసిర్రు. ఇరవై సంవత్సరాల నుంచి ఈ లైన్లో వాటర్ ప్రాబ్లం ఉండేది. గంగ వాటర్ అనేది వారానికి ఒకసారి, నెలకు ఒకసారి వస్తుండే. ఇప్పుడు ఇది చేయడం మాకు చాలా సంతోషకరం. Thank you అండి.